ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి మనతో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. అసలు కుప్పం చరిత్ర ఏంటి, మాజీ సర్పంచ్ అంట నారాయణప్ప గారు. సో అసలు కుప్పం చరిత్ర ఏంటనేది మీలాంటి యువతకైతే ఇప్పుడు తెలియదు నాయన, నేను చెప్తానంటా ఉన్నారు. అసలు కుప్పం అప్పటికి ఇప్పటికి ఎంతవరకు అభివృద్ధి చెందింది, అసలు కుప్పాన్ని అభివృద్ధి చేసింది ఎవరు? ఎందుకంటే ముప్పై మూడు సంవత్సరాలు, దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్న అభివృద్ధి జరగలేదని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది. అదేవిధంగా ఈ ఐదేళ్లలోనే మేము అభివృద్ధి చేసామని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు. అసలు అభివృద్ధి అంటే ఏమి, ఎట్లా జరిగింది అనేది అయితే పెద్ద ఆయన అడిగి తెలుసుకుందాం. పెద్ద ఆయన నమస్తే. కుప్పం అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. అసలు కుప్పం అభివృద్ధి కాలేదు అని చెప్పేసి ఒక వాళ్ళు అంటా ఉన్నారు, లేదు అభివృద్ధి చేసామని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటా ఉన్నారు. సో మీరు ఏం చెప్తారు? దానికంటే ముందుగా అసలు కుప్పం చరిత్ర చెప్పండి పెద్ద.
చరిత్ర ఎనభై అదే ఎనభై మూడు నుంచి రామారావు రాకముందు ఈ కుప్పం ఎక్కడుంది, ఏముంది, మారుమూల గ్రామం, అడవులు, చెట్లు, గుట్లు, ఊరికి పోవాల్సింటే కూడా జల్లి తా ఈ రోడ్లో పోవాలి, దా నడుచుకొని ఒంటి రోడ్లో అట్లుండి కుప్పము.
ఓకే
మహానుభావుడు రామారావు రాంగా రామారావు రాంగా ఒక్క రూపాయి కిలో బియ్యం పెట్టారు ఆ మహనీయుడు.
ఓకే
ఆ మహనీయుడి నుంచి మా ఇట్లా బీదోళ్ళు ఎంతోమంది కుప్పం తాలూకాలో బాగుపడుతుంది. బీద సాదా తిండికి లేని వాళ్ళు కూడా ఆయన నుంచి ఎంతో బాగుపడుతుంది.
ఓకే
అది పిమ్మట ఆయన మరణానంతరం, రామారావు మరణానంతరం chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా అప్పుడు ఆయన అరే రే ఇంత మోసమా కుప్పము, ఇంత అన్యాయమా అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి అయితానే రామారావు ఉండంగానే ఆయన మన్నం పరిగెత్తి వచ్చా ఇందిరాగాంధీ.
ఓకే ఓకే
ఆయమ్మే పబ్లిక్ మీటింగ్లో మేము పోయినాం. ఈ కుప్పం ఎక్కడుంది నాకు తెలియదు, ఈ పొద్దు తెలుసుకుంటా ఉన్నాను, ఇంత అన్యాయంగా ఉందా, ఇంత అధ్వానంగా ఉందా అని.
ఓకే.
అప్పుడు మేమంతా చప్పట్లు కొట్టి సరే అని చెప్పి పంపిస్తుంది. అప్పుడు chandrababu నాయుడు మళ్ళీ గెలిచినాక, ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రి అయినాక వెలలేని అభివృద్ధి చేసినాడండి.
ఏం అభివృద్ధి జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఏమేమి వచ్చాయి?
అది అప్పటి నుంచిన మెడికల్ కాలేజీ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజీ వచ్చింది, లెక్కలేని మన గవర్నమెంట్ బిల్డింగ్లంతా కట్టినాడు. ఒక్కొక్క ఊరికే సిమెంట్ రోడ్డు, ఎక్కడ మారుమూలలో ఉండిలే నాలుగింళ్ళు ఉన్న సిమెంట్ రోడ్డు, నీళ్ళు ట్యాంకులు. రైతులకి మేమంతా శనికిల్లో నీళ్ళు కడతా ఉంటామండి. శనికిల్లో ఇంకో నీళ్ళు కట్టేది ఎండ కారు ఏమంగా డ్రిప్లై డ్రిప్ సిస్టమ్ తెచ్చా.
ఓకే ఓకే అవును అవును
దాని నుంచి ఎంత బాగా బాగా రైతులు పడినారు చెప్పండి. ఈ ఐదేళ్ళలో నరకం అనుభవిస్తామండి.
ఈ ఐదేళ్లలో మేము అభివృద్ధి చేశామంటా ఉన్నారు.
మేము మేము
అదేవిధంగా రెవెన్యూ డివిజన్ తీసుకొని వచ్చాము, వీళ్ళకి మున్సిపాలిటీ కూడా లేదు, మున్సిపాలిటీ తీసుకొని వచ్చామంటా ఉన్నారు కదా. అట్లే ఈ హంద్రీనీవా ప్రాజెక్టు నుంచి మనం రిజర్వాయర్ నుంచి నీళ్లు తెచ్చాము అంటా ఉన్నారు. మరి అభివృద్ధి కదా అది?
నేను చెప్పేది ఏంటంటే ఐదు ఇప్పుడు పదేండ్లకు ముందు ఆయన ఎస్టిమేట్ వేసి ఆయన అబ్బిట్లనే కాలు నీళ్ళు తీసుకొని వచ్చా శాంద్రీనిమ కాలువ ఎక్కడ వీకోటకు తెచ్చా ఎవరు చంద్రబాబు నాయుడు. ఆయన దిగిపోతానే వీళ్ళు వచ్చిన మహానుభావులు వీళ్ళు వచ్చి అది ఏడ కాలువ చేసుకోవచ్చునేమో మాకు తెలియదు, వీకోట దాకా తెచ్చా. వీళ్ళు ఏం చేసి అక్కడనే ఒక పది కిలోమీటర్లు తీసుకొని వచ్చి ఆ కాలువనే చెక్కుకొని వచ్చి మన ఊరికే ఉట్టుత్తి బట్ట నదిమే వెళ్ళేసిరండి.
Okay okay
అది మీకే తెలిసి ఉంటుంది. నీళ్ళు ఉందా లేదా మీరు పోయి చూడబండి.
okay okay
అది మీరు ఇట్లా కాదు, ఆయన అభివృద్ధి చేసిండాడా లేదా అని ఈ రో మెయిన్ రోడ్ ఇంటి పోండా. కుప్పం ఏరియాలో ఎన్ని బిల్డింగ్లు,
అదే మేము మేము మొత్తం అన్ని అన్ని అందరినీ కూడా ప్రజల్ని అడుగుతా వస్తా ఉన్నాము.
ఎన్ని హాస్టళ్ళు, ఎన్ని హాస్టళ్ళు గవర్నమెంట్వి, ఎన్ని బిల్డింగ్లు, ఎంత ఇది అనేది మీకు కూడా మేము చెప్పేది వద్దు.
అలానే ఇక్కడికి వచ్చాము.
మేము చెప్తే ఓ ఒక పార్టీ వాళ్ళు అనుకుంటారు.
అదే అంటే ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి పార్టీలకు అతీతంగా ప్రజల అభిప్రాయం కావాలి.
మీరే చూస్తే ఆయన అభివృద్ధి చే మీరే చూస్తే ఓ ఇది ప్రజలు చెప్తా ఉండేది నిజమే అనుకుంటారు మీరు కూడా.
ఓకే, ఇంకా ఏం ఇంకా ఏం అభివృద్ధి కావాలి కుప్పం ఇప్పుడు అంటే మళ్ళీ?
అంత అభివృద్ధి చేయండి మాకి.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏమంటా ఉన్నారు, నేను ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి అంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఐదేళ్లలో మళ్ళీ నేను గెలిస్తే ముఖ్యమంత్రి అయితే ఇంకొక అభివృద్ధి ఇంకొక రేంజ్లో చేస్తా అంటా ఉన్నాడు.
అవును, ఆయన ఇప్పుడు బీదా సాదా ఎంతో ఉద్యోగం లేని వాళ్ళు బెంగళూరుకు పోతా ఉన్నారు.
ఇంకా ఏం కావాలి ఇక్కడికి?
వాళ్ళు పోకుండా కట్టే ఇక్కడే మనం బతకాలంటే ఆయన పెద్ద ఏదైనా ఫ్యాక్టరీలు కట్టాల,
పరిశ్రమలు తేవాలి,
పరిశ్రమలు తేవాలి. అది ఒకటే కొదవ, ఏమీ కొదవ లేదండి. ప్రతి ఊరికి మీరు నాలుగు మండలాల్లో చూసుకోరాండా, ప్రతి ఊర్లోనూ ఇది ఉంది, నీళ్ళ ట్యాంక్ ఉంది, ప్రతి ఊర్లోనూ స్కూల్ ఉంది, ప్రతి ఊర్లోనూ తార్ రోడ్లు ఉన్నాయి. ఇంకేం కావాలండి? ఇంకేం అభివృద్ధి చేయాలండి?
రాష్ట్రం మొత్తానికి ఒక మేనిఫెస్టో ఇస్తే మీ కుప్పానికి మాత్రం చంద్రబాబు గారు ఒక సపరేట్ మేనిఫెస్టో ఇచ్చినారు.
అవును
సో అది సాధ్యమే అంటారా? ఎందుకంటే ఇక్కడ చూడండి, ఆయన చెప్పిన మాటలు ఏంటంటే యాభై శాతం సబ్సిడీతో సీమ ఆవులు అని చెప్పేసి అన్నాడు.
అవును,
తర్వాత వచ్చేసేసి కుప్పం యువతకి ఉద్యోగాలు లభించేలా పరిశ్రమలు పెడతామన్నారు. అది కూడా ఏంటి, ఇప్పుడు హైటెక్ సిటీ లాంటి IT టవర్లు నిర్మించి మరీ ఇక్కడ పెడతామంటా ఉన్నారు. తర్వాత అర్హులైన వాళ్ళందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు, పాత ఇళ్ల బిల్లులు చెల్లింపులు చేస్తామంటా ఉన్నారు. తర్వాత ఒక పంచాయతీకి రెండు కోట్లు, మున్సిపాలిటీకి వంద కోట్లు పన్ను చెల్లింపు అంటా ఉన్నారు. వెయ్యి కోట్ల నిధులతో కుప్పం అభివృద్ధి మండలి అంటా ఉన్నారు. అసలు అంత సాధ్యమే అంటారా ఆయన చెప్పే?
సాధ్యమే అండి, సాధ్యమే అండి. ఇప్పుడు ఇప్పుడన్నా ఇది కొట్టిండాడు కాబట్టి మీరు చదువుతూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ జ్ఞాపకం ఉందా మీకే? ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆయన చెప్పలేదు, మేనిఫెస్టోలో పెట్టలేదు. పెట్టుకుని అన్ని అభివృద్ధులు చేయండి అంటే ఇప్పుడు పెట్టిండాడంటే ఖచ్చితంగా మాకు
పట్టు పరిశ్రమ పట్టు పరిశ్రమ కూడా చెప్పారు.
చెప్పాడు.
తర్వాత కోల్డ్ స్టోరేజ్ నిర్మాణము, విమానాశ్రయం పూర్తి చేస్తామంటా ఉన్నారు. సో పూలు కూరగాయలు మంచి ధర కల్పించే విధంగా చేస్తామంటా ఉన్నారు. హంద్రీనీవా, రెండు టీఎంసీల నీరు, ప్రశాంతమైన కుప్పం. ఏ అంటే ప్రశాంతంగా లేదా కుప్పం
లేదండి, లేదు.
ఇప్పుడు?
ఎందుకు లేదంటే కబ్జాలు. ఇక్కడ ఇక్కడ ఒక పదహైదు వైఎస్ఆర్ పార్టీ ఆయన ఒక ఆయన పదహైదు ఎకరాలు ఇక్కడే ఇది వీటిని తిరిగి చూస్తే ఈపులోనే ఉంది ఆ ఏడులో భూ కబ్జా, భూ కబ్జా పదహైదు ఎకరాలు.
ఓకే, అవునులేండి, అవును
బీదా సాదికి కూడా బీదా సాదికి కూడా ఈ ముప్పై ఏళ్ళలో ఎవడే కానీ అర సెంటు కానీ ఒక సెంటు కానీ ఏమారించిన వాడు లేదు.
ఓకే. ఇప్పుడు హాస్పిటల్ మామూలుగా వంద పడకల ఆసుపత్రి ఉంది కదా, రెండు వందల పడకలు చేస్తా ఉంటా ఉన్నారు.
అవును, చేస్తాడు ఆయన, చేస్తాడు.
ఓకే ఓకే. ద్రవిడ యూనివర్సిటీకి సంబంధించి కూడా మొత్తం ప్రక్షాళన చేసి భాషా శాస్త్రీయం చేస్తాను అంటా ఉన్నారు.
అవును,
తర్వాత ఆలయాలు పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తా ఉంటా ఉన్నారు. అంటే ఇక్కడ ఏమి ఆలయాలు ఎక్కువ ఉన్నాయి పర్యాటక ప్రాంతంగా?
దేవస్థానంలో ఇంకా ఉన్నాయి కొన్ని చేసిండాడు, పెద్ద పెద్ద మెయిన్ చేసిండాడు, ఇంకా కొన్ని నిలిచిపోయిండాయి.
ఓకే ఓకే.
ఆ కొత్త ఉండే చేస్తాడు.
అదే మైనారిటీల అభివృద్ధి అంటా ఉన్నారు. తర్వాత పేదల ఆదాయం రెట్టింపు అంటా ఉన్నారు. ఇది మొత్తం మీద ఏంటంటే చాలా వరకు కూడా కుప్పానికి ఒక వరాల జల్లు కురిపించినట్లుగానే చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మేనిఫెస్టో తయారు చేశారు. ఇది ఖచ్చితంగా ఆయన అన్నారు అని అంటే చేసి చూపిస్తారు అని చెప్పేసి కుప్పం ప్రజలైతే నమ్ముతా ఉన్నారు. అదేవిధంగా కుప్పం చరిత్ర ఇప్పుడు కాదు మీకు తెలిసింది, మీరు ఇంకా పుట్టిండరు, అప్పటి నుంచి నేను చెప్తాను. పెద్దయ్య చాలా చక్కగా వివరించారు. Thank you Peddayya, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.